M NEWS కి స్వాగతం. NDA ప్రభుత్వ ఆదేశాల మేరకు మండపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మంగళవారం అలాగే ఈ రోజు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తారు. మహిళలచే రంగురంగుల ముగ్గుల పోటీలు, చదువుకునే విద్యార్థులచే పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, మాజీ municipal chairman Chundru Sri Varaprakash, vice chairman Vegulla Narayyababu, commissioner Rangarao, ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రజలు విచ్చేశారు. సంక్రాంతి సంబరాలు పురస్కరించుకుని మండపేట మున్సిపల్ కమిషనర్ రంగారావు పర్యవేక్షణలో మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మహిళలచే వివిధ రంగురంగుల ముగ్గుల పోటీలు నిర్వహించారు. మంగళవారం సాయంత్రం మండపేట పట్టణ పరిధిలోని మున్సిపల్ స్కూల్స్ అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు చదువుకునే చిన్నారులు సంక్రాంతి విశిష్టత తెలిపేలా నాటికను ఎంతో కళాత్మకంగా ప్రదర్శించారు. అనంతరం చిన్నారులు చేసిన పలు సాంస్కృతిక జానపద నృత్యాలు చూపులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఏర్పాటు చేసినా కానీ ఇలా అందరినీ ఉత్సాహపరిచే విధంగా మరి టీచర్స్ మనకి అందే మున్సిపాలిటీ నుంచి మన అందరికీ. అలాగే మరి ఈ రోజున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి మన కమిషనర్ గారు మరి ఇంత బాగా 2 రోజుల్లో ఏర్పాటు చేశారు. మామూలు విషయం కాదు. ఆయన ఊర్లో లేకపోయినా 2 రోజుల్లో ఇంత బాగా ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి అటు ఆటల్లో పిల్లల్ని, ఇటు ఆటల్లోని అలాగే ఇంకా ముగ్గులు పోటీలు అందరినీ కూడా ఒక 2 రోజుల్లోనే ఇంత బాగా ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి అభినందిస్తూ చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నిజంగా సంక్రాంతిని ముందుగా తీసుకొచ్చారు. అలాగే పిల్లల డ్యాన్సులు కూడా 2 రోజులు టైం ఇచ్చినా సరే వాళ్ళు ఎంతో ఉత్సాహంగానో ఎంత బాగానో చేసిన పిల్లలందరికీ ఆశీర్వదిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మండపేటలో ఇంత బాగా కార్యక్రమాల్లో పాల్గొన్న కళాకారులు అంటే పిల్లలు కానీ, ఇప్పుడు భరతనాట్యం కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసిన ఇంతమంది మండపేటలో ఉన్నారా అని ఎప్పుడూ అనుకోలేదు. చాలామంది పిల్లలు చాలా బాగా చేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత రక్తి కట్టించడానికి మన సినిమాలో యాంకర్లో ఎలా అయితే చేస్తారో అంతకంటే బాగా మా గౌతమి స్కూల్ ఎప్పుడు కూడా మండపేటకి ఫస్ట్ గౌతమి స్కూల్. అలాగే అక్కడ చదువుకున్న పిల్లలు కానీ, అక్కడ ఉన్న చేస్తున్న టీచర్స్ కానీ, ఇద్దరు టీచర్స్ నాకు చాలా సంవత్సరాలు తెలుసు. కానీ స్కూల్కి కూడా వీళ్ళ వల్ల చాలా మంచి పేరు. హెచ్ఎం గారు కూడా ఉండేవారు. ఈ ఉండగా నో అడ్మిషన్స్ అన్న ఏదన్నా ఉందంటే గౌతమి స్కూలే. అంత బాగా పిల్లలు కానీ మండపేటలో ఉన్న స్కూల్ అందరూ కూడా చాలా బాగా చేశారు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటానికి మున్సిపల్ కమిషనర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ 3 సంవత్సరాలు గడిచిపోయిన 4వ సంవత్సరం చాలా బాగా ఏర్పాటు చేశారు. పట్టణాన్ని కూడా అంత బాగా చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు ఇంతమంది పాల్గొని ఇంత ఆనందాన్ని కలిగించినందుకు పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి, ఇక్కడున్న పెద్దలకి, యాంకర్స్కి, మొత్తం అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ప్రజల నుంచి స్పందన ఇంకా ఎక్కువ మంది వచ్చి గ్రౌండ్ మొత్తం నిండిపోతారనుకుంటే సుమారు ఒక 1500 మంది దాకా వచ్చి వెళ్ళిపోయారని అనుకుంటున్నాను. రేపటి కార్యక్రమానికి మరి కనీసం 2-2.5 వేల మందినైనా ఈ కార్యక్రమం హాజరై ఆనందిస్తారని భావిస్తున్నా. రేపటి కూడా మరి ముగ్గుల పోటీలు, అదేవిధంగా ఆటల పోటీలు, మహిళలకు ఆటల పోటీలు, ప్రత్యేకించి ఇక్కడ వేదిక వద్ద క్యాట్ వాక్ ఒకటి ఏర్పాటు చేసి రేపు క్యాట్ వాక్ కూడా మహిళలకు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాకుండా పట్టణంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మీరు కూడా మీ మీ దగ్గర ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా చెప్పి ఇటువంటి కళలని ప్రోత్సహించాలని, ఇటువంటి కళలను ప్రదర్శించినటువంటి ఆ బిడ్డల యొక్క తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతారని చెప్పి, మరి అదేవిధంగా ఇంటర్ స్కూల్స్ అంటే government schools plus private schools కలిపి వేదిక మీద తీసుకొచ్చాం. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో ఉండే యానివర్సరీలు కానీ ఇంకా మిగతా మిగతా ప్రోగ్రాంలు కానీ ప్రభుత్వ స్కూల్స్లో ఉండవు. ఇటువంటి వేదికల మీద వారు కనుక పోటీ తత్వాన్ని పెంచుకుంటే పిల్లల్లో మరి ఆటల్లో కానీ పాటల్లో నృత్యాల్లో అన్నిట్లో పోటీ పెరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా వీటికి సంబంధం లేని పిల్లలు కూడా ఇప్పుడు లాస్ట్లో 2 పాటలు ప్రదర్శించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.